హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చానండి. ఈరోజు చేయబోయే రెసిపీ బఠానీ అలాగే ములక్కాడ వంకాయ కర్రీ అండి. బయట ఫంక్షన్స్లో అవి వేస్తారు కదా, టేస్ట్ అయితే అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే బఠానీని అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం అయితే మార్నింగ్ వండుకునేలా ఉంటే కర్రీ నైట్ అయితే నానబెట్టాలి, లేదా ఈవినింగ్ వండుకునేలా ఉంటే మార్నింగ్ నానబెట్టుకోండి. బాగా నానటం వల్ల అయితే మనకు త్వరగా అయితే ఉడుకుతుంది. చూడండి, ఇవైతే నానిపోయినాయి. నానినట్టునైతే కుక్కర్లో పెట్టేస్తానండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. బఠానీ ఎప్పుడు ముందుగానే ఉడకపెట్టుకోవాలండి, కర్రీలో డైరెక్ట్గా అయితే వేయకూడదు. అలాగే దీనికి కావాల్సినవి అయితే ములక్కాడ, వంకాయ, బఠానీ ఉడికించి పెట్టాం కదా, టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలండి, గ్రేవీ అయితే వస్తుంది. వీటిని అయితే రెడీగా పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి, కర్రీకి సరిపడంత ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత మన దగ్గర ఉన్న ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చిని, వాటిని అయితే వేసుకోవాలండి. వేసుకుని అయితే బాగా వేగించుకోవాలి. నేనైతే ఎక్కువ ఆనియన్స్ అయితే వేయలేదండి. ఆల్రెడీ వంకాయ ఒక టమాటా అయితే వేస్తాం కదా, గ్రేవీ అయితే బాగా వస్తుందని. ఈ విధంగా ఆనియన్స్ని అయితే బాగా మగ్గించేసుకోవాలి మనము. ఇవైతే మగ్గినాయండి. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని టమాటా అయితే వేసుకోవాలి. నేను ఒక టమాటా, పెద్ద సైజు టమాటా అయితే వేసుకున్నాను. టమాటా వేసిన తర్వాత దీన్ని అయితే బాగా మగ్గించాలండి. టమాటా గ్రేవీ అయితే రావాలి. మన కర్రీలో అయితే టమాటా ఎక్కడ కనిపించకూడదండి. ఆ విధంగా అయితే చేసుకోవాలి, అంత అలా మగ్గించుకోవాలి. అది మగ్గేటప్పుడే దాంట్లో టేస్ట్కి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి, మన కర్రీకి సరిపడినంత. అది వేసుకుని అయితే బాగా మగ్గించేయండి, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని. చూడండి, ఇదైతే బాగా దగ్గరికి అయితే అయిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయినాయి. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. వంకాయనైతే నీటిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకుని వేసుకోవాలండి, అప్పుడే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు అయితేని. వంకాయ వేసిన తర్వాత వంకాయను కూడా మనం బాగా మగ్గనివ్వాలండి వంకాయ, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది వంకాయ మగ్గడం వల్ల అయితేని. మీకు ఇంకా కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు వంకాయని. వంకాయ మగ్గిన తర్వాత ములక్కాడ అయితే వేస్తానండి నేను. చూడండి, ఈ విధంగా ములక్కాడలు అయితే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితేనే. అలాగే మనం ముందుగానే ఉడకబెట్టుకున్న బఠానీని కూడా వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కర్రీకి సరిపడినంత కారం కూడా వేస్తానండి. వేసుకుని అయితే మనం బాగా కలిపేసుకోవాలి మొత్తం అన్నీ కలిసేటట్టు అయితేనే. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. బయట ఫంక్షన్స్లోనే అలాగే మనకు సంతర్పణలు అయితే ఎక్కువ పెడుతుంటారు ఈ కర్రీ అయితేనే. చాలామంది అయితే ఇష్టంగా తింటారండి ఈ కర్రీ కూడా, నాకంటే చాలా ఇష్టము. ఒకసారి అయితే కలిపేసుకున్నాం కదండి బాగానే. బాగా కలిపిన తర్వాత ములక్కాడ అయితే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసాను. అవన్నీ మునిగేటట్టు అయితే వాటర్ అయితే వేసానండి. చూడండి, ఆయిల్ కారం అయితే పైకి అయితే వచ్చింది కదా, ఇదైతే ఉడకైతే పట్టిందండి. ఉడక పట్టిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టి మూత అయితే పెట్టేశాను.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి ఉడికేటప్పుడు అయితేనే. ఎక్కువ మసాలా వేయవలసిన అవసరం అయితే లేదు, నేను లైట్గానే వేసానండి. మసాలాలు కూడా ఎక్కువ ఎక్కువ అయితే వేయలేదు. అయితే ఉడుకుతుంది. ఉడికేటప్పుడు అయితే నేను కొంచెం గరం మసాలా పొడి అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి. రెండు వేసిన తర్వాత అయితే ఒకసారి కలిపేసుకోవచ్చు మనము. కలిపేసుకుని అయితే స్టవ్ని అయితే మళ్ళీ సిమ్లో పెట్టేసానండి. మసాలాలు వేసిన తర్వాత బఠానీ అయితే మనం ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఉడకవలసిన అవసరం లేదు. ములక్కాడ ఉడకాలండి, వంకాయ మగ్గాలి. చూడండి దగ్గరికి అయితే అయిపోయిందండి. స్టవ్ కట్టేసిన తర్వాత ఇది ఇంకా దగ్గరికి అయితే అయిపోతుంది. మన ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పులిహోరలోకి కానీ దేంట్లోకైనా సరే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ కట్టేసి ముందు అయితే కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ అయితే కట్టేసాను. కర్రీ బఠానీ వంకాయ ములక్కాడ కర్రీ అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ అందరికీ.